వెయ్యి వెయ్యి అంటే ఇంకా మన మన ఏమియా, మీరు ఏం మాట్లాడుకుంటున్నారా? మీరు చదువుకున్న వాళ్ళు. తొమ్మిది అన్నాడు, వెయ్యి అన్నా. నేను వెయ్యి అన్నాయా?
శ్రీరాములు సించిద్దన్న పదివేల రూపాయలు. జయచంద్ర నాయుడు పదిన్నర.
ఓయ్ ఓయ్,
మహాశైలారా, ఈ లడ్డు తిన్నారంటే ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అష్టైశ్వర్యములు అష్టైశ్వర్యములు ప్రాప్తించుగాక. అటువంటి వాళ్ళు పొందవలసిన వారు తొమ్మిది వేల రూపాయలు జయచంద్ర నాయుడు
చెప్పేది.
పదిన్నర, సారీ
అమ్ములు అక్కుందా?
లంకిపల్లి జయచంద్ర నాయుడు పదిన్నర వేలు.
ఐదు వందలు, ఐదు వందలు యో.
రాయపాటి వెంకటరత్నం నాయుడు పన్నెండు వేలు. రాయపాటి వెంకటరత్నం నాయుడు పన్నెండు వేల రూపాయలు. వేలు జయచంద్ర నాయుడు పద్నాలుగు, వెంకటరత్నం పదహైదు.
ఆయన మాట్లాడాలా? ఇంతకు మించేది వద్దు నాకు. వీడికి మేమిద్దరం పాడేస్తాం. ఏం పాడు?
ఆరి పురుషోత్తం నాయుడు అవతల ఉన్నాడు, యువతలకు రాలా.
పాడరా నాయకులు అయ్యా.
సన్నీ ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు. రెండవసారి ఇరవై ఒక్క వేల రూపాయలు. మూడవసారి భగవంతుని ప్రసాదం మహాప్రసాదం తీసుకునైనా ఇరవై ఒక్క వేల రూపాయలు. బ్యాండ్ మేళాలతో నాయన ఆనందాలు ఏంటి వాళ్ళు సాగనంపై వస్తాం. ఇరవై ఒక్క వేల రూపాయలు అక్షరాల ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు మూడవసారి. ప్రవళిక ఎవరు? ప్రవళిక శంకర కూతురు ప్రవళిక మూడు వందల రూపాయలు. సింజితన్న నాలుగు వందలు. గిరి ఐదు వందలు. దేవుంది తీయకూడదు ఆయన.